పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కను నిలదీసిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కను నిలదీసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. పదిహేను నెలల నుండి బిల్లులు రాక పంచాయతీ కార్యదర్శులకు చాలా ప్రాబ్లం అవుతుంది కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి తెలంగాణ అప్పుల పాలైంది, ఆగమైందని దేశం మొత్తం మొత్తం డప్పు కొట్టాడు. పెట్టుబడులు పెట్టేవారు వచ్చేవారు రాకుండా పోయారు. హైడ్రా పేరు మీద తెలంగాణ విధ్వంసం సృష్టించారు. భారీగా రెవెన్యూ ఆదాయం పడిపోయింది. తెలంగాణ పరువు తీశాక ఎవరు అప్పిస్తారు? తెలంగాణ ఆదాయం రాబట్టలేక విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కమిషన్ల పేరు మీద పనులు జరుగుతుండే కమిషన్లు ఇయ్యలేక పెట్టుబడిదారులు, కాంట్రాక్టర్లు ముందుకు రావటం లేదు. పెట్టుబడులు పెట్టేవారు భయపడుతూ, కాంట్రాక్టర్లు పనిచేయడానికి భయపడుతూ, విదేశీ పెట్టుబడులు తెలంగాణలో పెట్టుబడి పెట్టాలంటే భయపడుతున్నారు. ఎక్కడి నుండి తెలంగాణ ఆదాయం వస్తుంది? పరిపాలన చేతకాక చేతులెత్తే మార్పు తెలంగాణ ప్రజల బ్రతుకులు ఆగం చేస్తున్నారంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ పదిహేను నెలల నుంచి బిల్స్ వస్తలేవు సీతక్క, ఊర్లలో బాగా ప్రాబ్లం ఉంది. వీళ్ళని చెప్తే వీళ్ళు చెప్పుకో ఇంతమంది వచ్చిండ్రు ఎన్నో ఆశలతోటి, ఎవరిని కదిలించినా బాగలేదు సీతక్క, పైసలు లేవు. నేను అప్పు తెచ్చి పెట్టినా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు సొంత పైసలు కూడా తీసుకొచ్చి పెడుతున్నాను. వాళ్ళ సొంతంగా అప్పులు తెచ్చి, ఎందుకంటే ఊళ్ళో ప్రెజరు, అధికారుల ప్రెజరు, మనం పెట్టే వడ్డీ తట్టుకోలేక పైసలు లేక చాలీ చాలని జీతంతో కూడా చిన్న చిన్న ఉద్యోగులు కూడా అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.